రాష్ట్రంలో రాజకీయాలు ఏ విధంగా ఉన్నాయి, దేశంలో ఏ విధంగా రాజకీయాలు ఉన్నాయి, రానున్న రోజుల్లో ఎటువంటి పరిణామాలు ఉండబోతున్నాయి అనే దాని విషయాన్ని గురించి మనం మాట్లాడే ముందు జాతీయ ప్రపంచ శాంతి దూతగా ఉన్నటువంటి డాక్టర్ కె ఏ పాల్ గారు ఉన్నారు. సార్, రాష్ట్రంలో రాజకీయాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం?
రాజకీయాల కంటే ముఖ్యం రాష్ట్రం రావణ కాష్టం అయిపోయింది. 10 లక్షల కోట్లు అప్పు ఆంధ్రప్రదేశ్ అప్పు. చంద్రబాబు నాయుడు గారు చేసింది 5 లక్షల కోట్లు, జగన్మోహన్ రెడ్డి గారు చేసింది 5 లక్షల కోట్లు. వీరిద్దరూ వారికున్న కోర్టు కేసుల మీద మోదీకి తొత్తులుగా మారిపోయారు. చిరంజీవి పవన్ కళ్యాణ్ ప్రజారాజ్యం పార్టీ పెట్టి కాంగ్రెస్ను ఓడిస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీలో 2011లో విలీనం అయిపోయిన తర్వాత మరలా జనసేన పార్టీ పెట్టి పవన్ కళ్యాణ్ గారు మోదీని, బీజేపీని వీళ్ళందరినీ తిట్టి బయటకు వచ్చి సిపిఐ సిపిఎంతో పార్టీలు పెట్టుకొని పొత్తులు పెట్టుకొని మరలా మోదీకి తొత్తులుగా మారడం చాలా విచారం. కాపులారా, మోదీని ఢీకొనే సత్తా నా ఒక్కరికే ఉంది. ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్లో ఉన్న పార్టీలన్నీ మోదీకి తొత్తులని మీ అందరికీ తెలుసు. స్టీల్ ప్లాంట్ ఆపారా? స్పెషల్ స్టేటస్ తెచ్చారా? స్పెషల్ ప్యాకేజ్ తెచ్చారా? పోలవరం ప్రాజెక్ట్ కట్టారా? నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చారా? ఏమిచ్చారు? టీడీపీ, కాంగ్రెస్, వైసీపీ లక్షల కోట్లు దేశానికి అప్పు, ఒక కుటుంబానికి అప్పు 5 కోట్ల రూపాయలు. కనుక ఇప్పుడున్న వారందరూ మోదీకి తొత్తులు. ప్రజాశాంతి పార్టీని గెలిపించడం కొరకు మీరు గట్టి క్యాండిడేట్లు ఇప్పటివరకే 3000 మంది అప్లై చేశారు. పోటీ చేయడానికి సిద్ధపడండి ఎమ్మెల్యే ఎంపీలుగాన. టైం ఉంది. రేపటి నుంచి మరలా నేను ఆంధ్రప్రదేశ్ అంతా మరలా టూర్ చేస్తున్నాను. గత 3 సంవత్సరాలుగా మీ మధ్యనే ఉన్నాను కదా.
ఇప్పుడు
21, 22, 23 తిరుగుతున్నాను కదా. మరి మీ భవిష్యత్తు కాపాడుకోరా? మీ పిల్లల్ని రక్షించుకోరా? మోదీ ఆర్ఎస్ఎస్ బీజేపీ నుంచి రాష్ట్రాన్ని రక్షించరా? ఈ మోదీ తొత్తులకి మీరు ఓటేస్తే డైరెక్ట్గా చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి, పవన్ కళ్యాణ్ వాళ్ళకి తొత్తులు అయిపోయిన తర్వాత కూడా మీరు వారికి ఓటేస్తే ఎంత విచారం.
ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న పార్టీలన్నీ కూడా నరేంద్ర మోడీకి తొత్తులని చెప్తున్నారు. ప్రధానంగా ఎన్నికల సంబంధించినటువంటి ఒక గుర్తు కూడా లేనటువంటి ప్రజాశాంతి పార్టీ ఏ విధంగా ప్రత్యామ్నాయం అవుతుంది?
ఇప్పుడు అన్నీ ఉన్నాయి మనకు, ప్రజాశాంతి పార్టీకి అన్నీ ఉన్నాయి. మీరు ఇప్పుడు టైప్ చేసి చూడండి, పార్టీ యాక్టివ్గా ఉంది. గుర్తులు ఎలక్షన్ ముందు ఇస్తారు, మేము అప్లై చేసేసాం, గుర్తులు కూడా ఇస్తున్నారు. సో ఎందుకంటే మొన్న సుప్రీంకోర్టు, తెలంగాణ హైకోర్టు బాగా మొట్లు పెట్టింది చీఫ్ ఎలక్షన్ కమిషనర్కి, ఎలక్షన్ ఆఫీసర్స్కి. తప్పు ఎక్కడ జరిగింది అన్నది వాళ్ళు తెలుసుకున్నారు. కనుక
గతంలో హెలికాప్టర్ గుర్తుండేది సార్.
ఇప్పుడు నేను గుర్తు అనౌన్స్ చేయను, అది కేటాయించగానే అనౌన్స్ చేస్తాను. ఏది ఏమైనా 7569441275 వాట్సాప్ గ్రూపులు పెట్టండి,
ఇప్పుడు సార్, గతంలో మొన్నసారి జగన్మోహన్ రెడ్డి గారిని మీరు వెళ్ళినప్పుడు మీకు అపాయింట్మెంట్ ఇవ్వలేదు. అదేవిధంగా రానున్న రోజులు ఏ విధమైన తీర్పు ఉండబోతుంది రాష్ట్రం?
వినాశకాల విపరీత బుద్ధి అవన్నీ ఎందుకు మనకి? ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు లాంటి ముఖ్యమంత్రులు 16 మంది 18 మంది, కేజ్రీవాల్ గారు ఢిల్లీలో, స్టాలిన్ గారు సౌత్లో, కాన్రాడ్ సంగ్మా గారు ఈస్ట్లో, వెస్ట్లో, అమిత్ షా గారు, రూపాలా గారు, రేవంత్ రెడ్డి గారు, వారు అందరూ పిలిచి హోస్ట్ చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వలేదని మాట్లాడడం ఎందుకు? ఇప్పుడైనా పిలిస్తే వెళ్తాను.
ఓకే సార్, ఇంకొక విషయం సార్, మన కేఏ పాల్ గారి గురించి ఒక చిన్న విషయం ఒకటి నడుస్తుంది. కేవలం ఎన్నికలు వచ్చేటప్పుడు మాత్రమే కేఏ పాల్ గారు వచ్చి హడావిడి చేస్తారు, ఇటు ఆంధ్రలో కానీ తెలంగాణలో కానీ, ఆ తర్వాత మళ్ళీ కనపడరు అంటున్నారు.
2019 నుంచి మీ మధ్య ఉన్నాను కదా, నువ్వు రిపోర్ట్ చేయకపోతే నేనేం చేస్తాను?
రిపోర్ట్
మీ మీడియాలో నువ్వు ఈ 4 సంవత్సరాలు ఎందుకు రాలేదు ఇంటర్వ్యూకి? విజయవాడ 100 సార్లు వచ్చాను, 50 సార్లు కాదు. విశాఖపట్నం నుంచి హైదరాబాదే నా రూటు. కనీసం 40-50 ప్రెస్ మీట్లు పెట్టాను విజయవాడలో, నువ్వు కనబడవు.
వచ్చాను సార్ నేను ఐలాపురం.
మరి మళ్ళీ అలాంటి ప్రశ్న అడుగుతావు ఎలక్షన్ ముందంటావు.
నేను కాదు సార్, ఓవరాల్గా ఉన్నటువంటి రోమర్
ప్రశ్న అడగడం ఎందుకు రమేష్? 2019 నుంచి నేను ఇక్కడే ఉన్నాను, మీ మధ్యనే ఉన్నాను. కమ్మరాజ్యంలో కడపరెడ్లు ఇద్దరు కొట్టుకుంటుంటే నేను ఆపలేదా? 2010
ప్రజాశాంతి బలంగా లేదు కదా సార్, మరి రాష్ట్రంలో క్యాండిడేట్లు కూడా లేని పరిస్థితి.
కేవలం మనమే 78% ఓట్ బ్యాంక్ ఉందని ఏబిఎన్, ఎన్టీవీ 54% ఉంది, TV5 72% ఉందని, మనకే ఓట్ బ్యాంక్ ఉందని ఆ 8% ఉన్న కమ్మారెడ్లు వణుకుతున్నారు. ఛానల్ వాళ్ళది, మీడియా వాళ్ళది, మనకి లైవ్లు ఎవరు? లోకేష్ యువగళమని చేస్తే అబ్బా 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 అంటారు, 150 కోట్లు ఖర్చు పెట్టి. పవన్ కళ్యాణ్ పడుకుంటే హేళకంటే అబ్బా అబ్బా అంటారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ వాడికి తొత్తు కనుక మోదీకి చంద్రబాబుకి.
సార్, పవన్ కళ్యాణ్ గురించి ఒక మాట, మీరు పవన్ కళ్యాణ్ కాదు సార్, పవన్ కళ్యాణ్ గతంలో మీరు రండి, మా పార్టీ నుంచి మీరే సీఎం అన్నారు, కావాలంటే మీరు పీఎంగా అవుతా అన్నారు కదా.
చూడు చూడు, వినాశకాలే విపరీత బుద్ధి అయిపోయింది, ఇంకెందుకు దాని గురించి మనం.
ఇది కేఏ పాల్ గారి వర్షన్, ఆయన చెప్తున్నటువంటి వర్షన్. రానున్న రోజుల్లో ప్రజాశాంతి పార్టీ ముందుకెళ్తుందని చెప్తున్నారు.